Hi friends, welcome to Rishi creations. Friends, మరి తొలకరి చినుకులు పడ్డాయి. మరి ఇప్పుడు కాడిమన్ల గిరాకీ మరి పెరగడం జరిగింది. మరి ఇప్పుడు గడియాలకు ఇప్పుడు ఎక్కువ శాతం మరి రైతులు అయితే కొనుగోలు చేస్తున్నారు.
కలర్ గుడ్డంగా వస్తుంది.
అన్న ఏం రేట్లు ఉన్నాయి అన్న? రేట్లు చెప్పు.
రేట్లా పదహారు వందలు, పద్దెనిమిది వందలు, పదహైదు వందలు.
సైజుని బట్టి రేటా?
సైజు పడే చిన్న సైజు ఉంటే వెయ్యి రూపాయలు లాస్ట్.
ఆ లాస్ట్ ఏం రేటు అన్నీ కొంచెం లేచి చెప్పు. ఆ లాస్ట్ ఏం రేటు అవి?
ఇది వెయ్యి రూపాయలు, ఇది పదహైదు వందలు, ఇది వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
ఇది మీకు పది జానలు, పదకొండు జానలు ఉన్నది పదహైదు వందలు.
పదహైదు వందలు.
అది ఇంకా ప పద్నాలుగు పన్నెండు ఉంటే పద్దెనిమిది వందలు,
పద్దెనిమిది వందలు. పద్నాలుగు పన్నెండు నుంచి పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు. అది బండి కడమను
బండి బండి కాడి మన ఎంత?
పదహారు వందలు, పదహారు వందలు బండి కడమను.
పదహారు వందలు. ఎందుకంటే ఇప్పుడు చినుకులు పడ్డాయి, రైతులకు మొత్తం ఇవే ఇప్పుడు అవసరం కాబట్టి కొంచెం చాలామంది అడుగుతున్నారు.
అది ఆల్రెడీ యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో పెట్టినారు ఆల్రెడీ పెట్టినారు.
అట్లానే
కానీ వాళ్ళు ఎవరు ఫోన్ చేస్తారు
ప్రస్తుతం ఇప్పుడు ఉన్న రేట్లు కూడా కావాలి కదా అట్లా.
అన్ని రేట్లకి ఇప్పుడు అందరికీ పరేచిన నేనే.
ఇది rishi creations అన్న.
ఇది పద్దెనిమిది ఎక్కడ ఉంది? పడగెలుపు పడగెలుపు.
ఫ్రెండ్స్, మరి మన పెబ్బేరు మార్కెట్లో మరి ప్రతి వారం అయితే ఈ యొక్క కాడిమన్లు కూడా రావడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. మరి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు మార్కెట్ వచ్చేసి. మరి అన్న నీ పేరు నెంబర్ చెప్పనా?
నా పేరు నెంబరా? అది పద్నాలుగు వందలు. పడగెలుపు పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందలు.
చెప్పనా నెంబరు? నెంబర్ చెప్పు.
మరి మొబైల్ నెంబరా? తొమ్మిది రెండు ఎనిమిది ఐదు సున్నా ఏడు ఆరు ఒకటి ఎనిమిది నాలుగు.
తొమ్మిది రెండు ఎనిమిదిలు ఐదు సున్నా ఏడు ఆరు ఒకటి ఎనిమిది నాలుగు. మీ పేరేనా?
పేరు బి నరసింహ,
బి నరసింహులు. ఎవరు మీరు? అడ్రస్ చెప్పండి.
గద్వాల్
గద్వాలు అంటే పక్కల విలేజ్ ఏమన్నా?
టౌన్, గద్వాల
గద్వాల్ టౌన్. ఎవరైనా కావాలనుకుంటే కూడా గద్వాలు రావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా రావచ్చు.
గద్వాల్ టౌన్. వరంగల్ వాళ్ళల్లా ఫోన్ చేస్తారు ట్రాన్స్పోర్ట్ అంతా ట్రాన్స్పోర్ట్ బుక్ చేస్తాం.
అదే ఓకే ఓకే. అదే గద్వాలు వస్తే మీకు ఉంటారు కదా, అందుబాటులో ఉంటారు కదా.
గద్వాల ఉండొచ్చు, వాట్సాప్లో పెడతాను, వాళ్ళకు సెలెక్షన్ ఉంటే పంపిస్తాను, ఫోన్పే చేస్తాను.
Okay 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 friends, మరి అన్నది వచ్చేసి గద్వాల్ లోకల్ అంటే మరి ఎవరైనా కావాలనుకుంటే మరి గద్వాలు వెళ్తే కూడా మరి అన్నగారు అయితే అందుబాటులో ఉంటారు. మరి పెబ్బేరు మార్కెట్లో కూడా ప్రతి వారం రావడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి మార్కెట్కి రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you మరి.